స్వతంత్ర దినోత్సవ జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వాచెట్టి నరసింహరావు, సత్యనారాయణ, నరసింహరావు, రాధాకృష్ణ, ఎన్ఎస్ నారాయణ, లాజరేస్, సల్మాన్ రాజు, ఉమాకాంత్ మరియు లక్ష్మణ్ రాజు అందరు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు 78 సంవత్సరాల క్రితం బానిసలుగా బ్రతుకున్న తరుణంలో ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సర్దార్ పటేల్, నెహ్రూ, వల్లభాయ్ పటేల్ అలా చెప్పుకుంటూ పోతుంటే ఎంతో మహానాయకులు ధైర్యం చేసి ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా ప్రాణాలు అర్పించి వారితో పాటు లక్షలాది మంది ప్రాణాలు అర్పించి ఈ జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి స్వతంత్రం వచ్చినప్పుడు 35 కోట్ల ప్రజానీకం ఈరోజు 78 సంవత్సరాలకు 1 కోటి 40 లక్షల జనాభా పెరిగినట్టు దేశంలో ప్రపంచ దేశాల్లోనే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మనము ఉండడం, పుట్టడం గర్వించదగ్గ విషయం. మనమందరం కూడా 26 జనవరి అండ్ 15th August ప్రతి ఒక్క భారతీయుడు ఈ కార్యక్రమాన్ని తన పండుగగా, అన్ని పండుగల్లో ఇదొక పెద్ద పండుగ, అన్ని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు సంబంధించిన పండుగ ఘనంగా చేసుకోవాలని నారాయణ అర్జెంట్ ఉన్నాడు కాబట్టి నేను ఎక్కువ సమయాన్ని తీసుకో.
ప్రధాన కార్యదర్శి మరి తెలంగాణ ఉద్యమ నాయకుడు డోలక్ నరసింహరావు గారు ఒక్క నిమిషం మాట్లాడారు.
నేను మిమ్మల్ని అందరూ స్మరించుకుంటున్నా ఇవాళ స్వతంత్ర దినోత్సవం. నిజంగా మనము కాదు పండుగ లెక్క భావించి ఐక్యత, మన ఐక్యత పోరాడి వాళ్ళు ఎంతైతే ఐక్యత పోరాడి స్వతంత్రాన్ని తెచ్చిర్రో, స్వతంత్రానికి బలైన వాళ్ళు ఎంత పుణ్య త్యాగులు. వాళ్ళను స్మరించుకుంటూ మనము నిత్యం వాళ్ళ స్మరించుకుంటే కూడా సరిపోతుంది. దేవుని స్వామాన దేవుని కంటే ఎక్కువ వీళ్ళు మన స్వతంత్రం తెచ్చిన బ్రిటిష్ పరంగా విడదీసినటువంటి నాయకులు వాళ్ళు తెచ్చారు కాబట్టి మనం ప్రతి ఐక్యతోని స్వతంత్రం ఇది కానీ 26 జనవరి కానీ ఇవన్నీ మంచిగా ఘనంగా జరిపారు. ఈ అందరిలో బాలశెట్టి నరసింహరావు గారు చాలా ఇంట్రెస్ట్ పర్సన్. ప్రతి కూడా అందరినీ మేల్కొల్పుతాడు, నిద్ర లేపుతాడు. కానీ ఆయన కూడా మన అందరి తరఫుకెళ్ళి మన జయశంకర్ వర్ధంతి కానీ జయంతి కానీ ప్రతి విషయంలో అందరినీ మేల్కొల్పి.